హలో అండి, నమస్తే. Welcome back to Shahid wonders. ఈరోజు రెసిపీ వచ్చేసి capsicum tomato curry. Just five మినిట్స్లోనే ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. చపాతీ, పుల్కా, రోటీ ఎందులోకైనా సరే the best combination. ఎప్పుడైనా సరే టైం లేనప్పుడు ఫాస్ట్గా కర్రీ చేసుకోవాలి అన్నప్పుడు ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. స్టవ్ మీద కడాయిని పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ దాకా తాలింపు గింజలు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేయించుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం కలర్ చేంజ్ అయ్యి మెత్తబడే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తరువాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. రెండు పెద్ద సైజ్ టమాటోస్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా ప్యూరీ చేసేసి కర్రీలో యాడ్ చేసుకోండి. ఒకసారి కర్రీ మొత్తం కూడా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి టమాటో ప్యూరీలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా టమాటో ప్యూరీలో నుంచి ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత మాత్రమే ఇందులో స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ దాకా ధనియా పౌడర్, పావు టీ స్పూన్ జీరా powder, half teaspoon garam masala వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ కూడా ఒకసారి మంచిగా కలుపుకొని టూ మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మనం యాడ్ చేసుకున్న స్పైసెస్ అన్నీ కూడాను ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యాక క్యాప్సికమ్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు పెద్ద సైజ్ క్యాప్సికమ్ను తీసుకొని ఈ విధంగా సన్నగా పొడవుగా స్లైసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఇలాగే కట్ చేసుకోవాలని ఏమీ లేదు, కావాలనుకుంటే మీరు క్యాప్సికమ్ ముక్కల్ని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. క్యాప్సికమ్ ముక్కలు యాడ్ చేసుకున్నాక ఒకసారి కర్రీ మొత్తం కూడా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇందులో ఒక్క చుక్క కూడా వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఆవిరికే క్యాప్సికమ్ ముక్కలు మంచిగా సాఫ్ట్గా ఉడికిపోతాయి. చూసారా, కర్రీ అంతా కూడా మంచిగా ఉడికిపోయి ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఈ క్యాప్సికం టమాటో కర్రీ చపాతీ, పుల్కా, రోటీలోకి మంచి కాంబినేషన్ అండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రస్ట్ మీ, చాలా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మన Shahid wonders ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Thank you so much.